హాయ్ ఫ్రెండ్స్, తాలిబన్స్ ఈ పేరు వినగానే ప్రపంచంలో ఎంత పెద్ద క్యాపిటలిస్ట్ కంట్రీకైనా కమ్యూనిస్ట్ కంట్రీకైనా గుండె జారి గల్లంతవ్వాల్సిందే, మీటర్ పగిలి మోటార్ ఆగాల్సిందే. అయితే అలాంటి తాలిబన్లు మాత్రం we love India, we love Indians, Hindustan Afghanistan bye bye అంటూ కనపడిన ప్రతి భారతీయుణ్ణి హక్కున చేర్చుకుంటారంటే నమ్మగలరా? ఏ దేశంలోనైతే ముస్లిం షరియా చట్టాన్ని స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారో ఆ దేశం వారే ఇండియన్స్ ను కూడా అంతే స్ట్రిక్ట్ గా ప్రేమిస్తారని మీకు తెలుసా? అయితే రండి ఒకసారి చూద్దాం, ఇది నిజమా కాదా?
हमारे साथ तालिब भाई हैं। आप इंडिया के बारे में क्या सोचते हैं?
I love you Hindustan.
ఎంతో మంది ఇండియన్ వ్లాగర్స్ ఆఫ్ఘనిస్తాన్ విజిట్ చేసిన వీడియోలు యూట్యూబ్ లో కోకొల్లలు. అందులో మనకు కనిపించే కామన్ పాయింట్ ఆఫ్ఘన్ల నోటి నుంచి వెలువడే మూడు అక్షరాలు, we love Indians. Cycle Baba అనే ఒక యూట్యూబర్ ఎక్కడికి వెళ్ళినా సైకిల్ మీద వెళ్లడం ఈయన స్పెషాలిటీ. ఇతని మాటల్లో చెప్పాలంటే ఆగిన ప్రతి చోట టీ, కాఫీ, వాటర్ అంటూ ఎగబడి మరీ ఇతనికి సేవలు చేశారు ఆఫ్ఘన్ ప్రజలు. ఒకవేళ ఇతను ఆగకపోయినా ఆపి మరీ బలవంతంగా సైకిల్ బాబా సేవ చేసుకున్నారు. ఒక కిరాణా షాప్ యజమాని అయితే నువ్వు మా అతిథి బాసు అంటూ సైకిల్ బాబా దగ్గర డబ్బులు కూడా తీసుకోలేదు. ఆప్ మేరా మెహమాన్ అని ఎంత బతిలాడినా ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు. మరో వ్లాగర్కి ఎదురైన పరిస్థితి కూడా ఇదే. ఇలాంటి అనుభవాలు చాలా మందికి ఎదురయ్యాయి. అయితే మరోవైపు ఇదే ఆఫ్ఘన్లు పాకిస్తాన్ ని అసహించుకుంటారు. వారి మాటల్లోనే చెప్పాలంటే పాకిస్తాన్ మాకు శత్రువే, మీకు శత్రువే, మీరు ముందున్నారు మేము వెనకున్నాం, ఇద్దరం ఒకేసారి అటాక్ చేస్తే పాకిస్తాన్ అనేది లేకుండా పోతుంది అని. అయితే వాస్తవానికి ఒక ముస్లిం కంట్రీ ఎక్కడైతే తాలిబన్ అనబడే ఉగ్రవాద సంస్థ దేశాన్ని పరిపాలిస్తుందో, ఎక్కడైతే షరియా అనే అతి కఠినమైన ముస్లిం చట్టం అమలు చేయబడుతుందో అక్కడి ప్రజలు ఒక హిందూ దేశాన్ని, హిందూ ప్రజలను ఇంత ప్రేమిస్తారా? అలాగే తమ మతానికే చెందిన పాకిస్తాన్ ని ఇంత ద్వేషిస్తారా? అయితే ఇక్కడ మరో దేశం గురించి చెప్పాలి. అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాలు వచ్చాక బిడ్డలా అని బంగ్లాదేశ్ అనే ఒక దేశాన్ని గోరుముద్దలు తినిపించి పెంచి పోషించి పెద్దవాణ్ణి చేస్తే తాము స్థిరపడ్డాక తల్లినే ద్వేషిస్తూ కాలితో తంతు బాయ్కాట్ ఇండియా అంటూ ప్రదర్శనలు చేస్తున్నారు. అయితే ఏంటి ఈ మిస్టరీ? మన చుట్టూ ఉన్న మూడు ముస్లిం దేశాలు మూడు రకాలుగా ప్రవర్తిస్తున్నాయి. ఒక ముస్లిం దేశం ద్వేషిస్తుంది, మరో ముస్లిం దేశం ప్రేమిస్తుంది, ఇంకో ముస్లిం దేశం బాయ్కాట్ చేస్తుంది. అయితే మన చుట్టూ ఉన్న ఇస్లామిక్ దేశాల్లో మనపైన ఇంత రాక్షస ప్రేమ చూపిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ వెనుకున్న అసలు రహస్యం తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఈ రహస్యం తెలియాలంటే చాలా వెనక్కెళ్ళాలి. 3300 BC ఆ సమయంలోనే పుట్టింది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, ప్రపంచంలోనే అతి పురాతనమైన సివిలైజేషన్. ఒకసారి ఈ సివిలైజేషన్ భూభాగాన్ని గమనిస్తే ఇండియా, పాకిస్తాన్ ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఇవి మాత్రమే కాదు, ఆఫ్ఘనిస్తాన్లోని షార్తుగై, ముండిగా రాజ్యాలు కూడా ఈ సివిలైజేషన్ లో భాగమే. అంటే దీని అర్థం ఆఫ్ఘనిస్తాన్లోని కొంత భాగం, పాకిస్తాన్ మరియు ఇండియాలోని కొంత భాగం ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ లో ప్రాంతాలుగా ఉన్నాయి. ఆ తర్వాత కాలంలో దాదాపు 2000 సంవత్సరాల తర్వాత మహాభారతంలోని గాంధారి కౌరవులకు స్వయానా తల్లి, ధృతరాష్ట్రుని భార్య అయిన ఈమె గాంధార్ రాజ్యానికి రాజైన సుబాల చక్రవర్తి కుమార్తె. అయితే ఈ గాంధార సామ్రాజ్యం గురించిన ప్రస్తావన ఋగ్వేదంలో మరియు ఉత్తర రామాయణం, మహాభారతంలో కూడా చెప్పడం జరిగింది. గాంధార అంటే ల్యాండ్ ఆఫ్ ఫ్రేగ్రెన్స్ అని అర్థం. ఈ సామ్రాజ్యం ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ లోని కాందహార్ వరకు వ్యాపించి ఉంది. దాదాపు 1000 సంవత్సరాల క్రితం గమనిస్తే ఆఫ్ఘనిస్తాన్ అఖండ భారతంలో ఒక భాగమే కదా. వందల సంవత్సరాల నుండి మౌర్యులు, కుషనులు, గుప్తులు, సిక్కులు, హిందుస్థానీ డైనెస్టీ వీరందరూ పరిపాలించారు. వాటి తాలూకు గుర్తులు కూడా ఇప్పటికీ ఉన్నాయి ఆఫ్ఘనిస్తాన్ లో. అయితే ఆఫ్ఘనిస్తాన్ లోని బామియన్ సిటీలో ఇప్పటికీ వేల బౌద్ధ గుహలున్నాయి. అక్కడ ఉన్న అతి పెద్ద బుద్ధ విగ్రహాన్ని బోమియన్ బుద్ధ అని పిలుస్తారు. అయితే ఈ బుద్ధారామాల్లో శివుడి పెయింటింగ్స్ కూడా ఉండేవి. పరిపాలన మారే కొద్దీ వాటిని డిస్ట్రాయ్ చేశారు. అయితే ఇక్కడ మీకు విషయం తెలియాలి, నేను చెప్పాలనుకున్నది మతాల గురించి కాదు. 11th century వరకు ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో కూడా ఫాలో అయ్యింది హిందూ సివిలైజేషన్ అని మాత్రమే. ఎలాగైతే ఒకప్పుడు పాకిస్తాన్ అఖండ భారతంలో ఒక భాగమో, అలాగే ఆఫ్ఘనిస్తాన్ కూడా అఖండ భారతంలో ఒక భాగమే. వారి ట్రెడిషన్, కల్చర్, ఆలోచన విధానం అన్ని దాదాపుగా ఒకే రకంగా ఉంటాయి. ఉదాహరణకి ఒక తల్లి పెంపకంలో పెరిగిన నలుగురు బిడ్డలు పెద్దయ్యాక నాలుగు దిక్కులకు పోయినా అక్కడ కూడా వారు అవలంబించేది తల్లి నేర్పిన పద్ధతులే. అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. 12వ శతాబ్దం మొదలైన తరువాత ఆఫ్ఘనిస్తాన్ తలరాతలో మరో శకం రాసిపెట్టి ఉంది. టర్కీ నుండి, ఉజ్బెకిస్తాన్ నుండి, పర్షియా నుండి, అన్ని వైపుల నుండి టర్కిష్లు, మంగోలియన్స్, పర్షియన్స్ ఆఫ్ఘనిస్తాన్ ని ఆక్రమించుకున్నారు. అక్కడ ప్రజలను బానిసలైతే చేయలేదు గాని వారిని తమ మతాన్ని స్వీకరించేలా చేసుకోగలిగారు. అక్కడ ఉన్న హిందూ సివిలైజేషన్ కు సంబంధించిన ప్రతి ఆనవాళ్లను తుడిచిపెట్టగలిగారు. అయితే 12వ శతాబ్దం నుండి 4 శతాబ్దాలు ఆఫ్ఘనిస్తాన్ లో రాజ్యం ఏలిన తరువాత 16వ శతాబ్దంలో బాబర్ హిందుస్థాన్ లో తమ ముఘల్ ఎంపైర్ స్థాపన చేయగలిగాడు. అంటే దాదాపు 4 శతాబ్దాల పాలనలో ఆఫ్ఘనిస్తాన్ రిలీజియన్ పరంగా, కల్చర్ పరంగా పూర్తిగా ఇస్లామిక్ స్టేట్ గా మారిపోయింది. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటంటే, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పక్కపక్కనే ఉంటాయి, రెండు ఇస్లామిక్ దేశాలే. అయితే వీరి మధ్య ఇంత అగాధం ఎలా ఏర్పడింది? ఈ రెండు దేశాలు బద్ధ శత్రువులుగా ఎందుకు మారాయి? సరే, ఆన్సర్ నేను చెప్తాను, శ్రమ పడకుండా వినండి. నవంబర్ 1893లో ఒక అద్భుతం జరిగింది. అదేమిటంటే అప్రతిహతంగా కొనసాగుతున్న బ్రిటిష్ జైత్ర యాత్రకు బ్రేక్ పడింది. సెకండ్ ఆంగ్లో ఆఫ్ఘన్ వార్ లో కూడా బ్రిటిష్ ఆఫ్ఘనిస్తాన్ ని ఆక్రమించలేక చతికిలబడింది. ఆ సమయంలో ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్న రాజ్యాల రాజులు ఒకే మాటపై నిలబడి కలిసి కట్టుగా పోరాడారు. బ్రిటిష్ వాళ్ళ ఫండా తెలిసిందేగా, చాలా సింపుల్. అందితే చుట్టూ, అందకపోతే అదేదో అన్నట్టు ఆఫ్ఘన్ రాజులతో ఒప్పందానికి సిద్ధపడ్డారు. ఆ ఒప్పందం ప్రకారం బ్రిటిష్ వారు పాకిస్తాన్ కి ఆఫ్ఘనిస్తాన్ కి మధ్య ఒక లైన్ గీశారు. ఆ లైన్ పేరే the Durand line. వీరి మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం బ్రిటిష్ వారు గాని ఆఫ్ఘన్లు గాని ఆ లైన్ దాటకూడదు. ఒప్పందం బానే ఉంది గాని బ్రిటిష్ వాళ్ళు ఎక్కడ శాంతి ఒప్పందాలు చేసుకున్నా అక్కడ ఏదో పెద్ద సమస్యను వదిలి అక్కడి వాళ్ళు వాళ్లలో వాళ్లే కొట్టుకునేలా చేస్తారు. ఇందుకు చక్కటి ఉదాహరణ చైనాకి మనకి మధ్య కూడా సరైన బోర్డర్ నిర్ణయించకుండానే దేశం వదిలి వెళ్లిపోయారు కదా ఈ దొంగ వెధవలు. అందుకే మనం ఇప్పటికీ కొట్టుకుంటున్నాం. సరే, అయితే అసలు విషయానికి వద్దాం. వీరు గీసిన ఈ గీత ప్రకారం ఆఫ్ఘన్లు ఎక్కువగా నివసించే ఇప్పటి పాకిస్తాన్ లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా రీజియన్ ని అప్పటి పంజాబ్ రాజ్యంలో వదిలేశారు. అయితే ఆ బాధ అక్కడ నివసించే ఆఫ్ఘన్లకి ఇప్పటికీ ఉంది. మనకు తెలిసిందే కదా, 1947 తరువాత ఖైబర్ పఖ్తూన్ఖ్వా రీజియన్ పాకిస్తాన్ లో భాగం అయిపోయింది. అక్కడి ప్రజలు అయిష్టంగానే పాక్ ప్రభుత్వ నీడలో బతకాల్సి వచ్చింది. ఈ ఒక్క కారణం వల్లనే పాక్ ఆఫ్ఘన్ల మధ్య రక్తం ఏరులై పారింది. అందువల్లనే వీరి మధ్య పచ్చగడ్డి వేస్తేనే కాదు, పచ్చి మంచినీళ్లు పోసినా పెట్రోల్లా మండుతుంది. అయితే ఈ లైన్ వల్ల ఆఫ్ఘనిస్తాన్ కి మనకి మధ్య ఉన్న సంబంధాలు మరింత మెరుగుపడ్డాయి. ఎందుకంటే ఇద్దరికీ ఉన్న కామన్ శత్రువు, ఆగర్భ శత్రువు ఒక్కటే, పాకిస్తాన్. ఎందుకంటే మన POK అంటే కశ్మీర్ లో ఒక భాగాన్ని ఆక్రమించుకున్నారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ కు సంబంధించిన ఖైబర్ పఖ్తూన్ఖ్వా రీజియన్ ని కొట్టేశారు. అయితే అందరికీ తెలిసిందే కదా, స్వాతంత్రం వచ్చిన 2 నెలలకే పాకిస్తాన్ మనపైన దాడి చేసింది. ఆ సమయంలోనే పాకిస్తాన్ UNOలో మెంబర్షిప్ కోసం కూడా అప్లై చేసింది. అయితే మనం వారి మెంబర్షిప్ ని తీవ్రంగా వ్యతిరేకించాము, వ్యతిరేకిస్తాం, అది నార్మల్ విషయమే. అయితే ఆశ్చర్యకరంగా ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్ మెంబర్షిప్ ని వ్యతిరేకించింది. ఆ తరువాత కాలంలో ఆఫ్ఘనిస్తాన్ 1950లో ఇండియాతో ఫ్రెండ్షిప్ ఒప్పందాన్ని కూడా చేసుకుంది. అందరికీ తెలిసిన విషయమే, శత్రువుకి శత్రువు మిత్రుడు అంటారు. అయితే ఆజాత శత్రువు అయిన ఇండియాకి శత్రువు అంటే వాడు ప్రపంచానికే శత్రువు అని అర్థం. అయితే మొదట్లో ఈ రెండు దేశాల మధ్య సాన్నిహిత్యం మాత్రమే ఉండేది. అయితే అది ప్రేమగా ఎలా మారిందంటే ఆ క్రెడిట్ దక్కుతుంది రెండు విషయాలకి. అందులో మొదటిది బాలీవుడ్. ఏం నమ్మటం లేదా? అయితే చెప్తాను వినండి. ఈ రోజుల్లో ఇంటర్నెట్ సహాయంతో ప్రపంచంలో ఉన్న అన్ని ఇండస్ట్రీ మూవీస్ చూస్తున్నారు. కానీ 1950వ దశకం నుండి బాలీవుడ్ అంటే ఆఫ్ఘన్లకు పిచ్చి. బాలీవుడ్ సెలబ్రిటీస్ ఫోటోస్ కూడా వారి ఇంటి గోడలపైన ఖచ్చితంగా ఉంటాయి. తాలిబన్లు గన్నులు పట్టుకుని అక్షయ్ కుమార్ ఫోటో ఉన్న టీ షర్ట్స్ వేసుకుని రోడ్లపైన తిరుగుతారు. షారుఖ్ ఖాన్ సినిమా ఇండియాలో రిలీజ్ అయితే ఆఫ్ఘనిస్తాన్ లో షారుఖ్ ఖాన్ కట్అవుట్లు వెలుస్తాయి. ఈ పిచ్చి తారాస్థాయికి చేరి కొందరు బాలీవుడ్ హీరోల హెయిర్ స్టైల్స్ తో ఉన్న గుర్రాల ఫోటోలతో కార్టూన్లు కూడా అమ్మేసి డబ్బులు సంపాదించారు. అయితే ఇక్కడ అమితాబ్ బచ్చన్ కు జరిగిన ఒక అనుభవం చెప్తాను వినండి. అమితాబ్ బచ్చన్ గారు తన ఖుదాగవా మూవీ షూటింగ్ కోసం కాబూల్ వెళ్ళినప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం తాలిబన్లతో జరుగుతున్న యుద్ధాన్ని ఒక రోజు కోసం ఆపేసింది. ఆఫ్ఘన్ ప్రభుత్వం తమ సగం ఎయిర్ ఫోర్స్ ని అమితాబ్ బచ్చన్ రక్షణ కోసం కేటాయించింది. ప్రభుత్వం ఇలా చేసిందంటే రక్షణ విషయంలో రాజీ పట్టడం ఇష్టం లేక అనుకోవచ్చు. కానీ ముజాహిద్దీన్ అదే తాలిబన్స్ కూడా అమితాబ్ గౌరవం ఇచ్చి ఆ ఒక్క రోజు ఒక్క బుల్లెట్ కూడా కాల్చలేదు. ఇదేనండి రాక్షస ప్రేమ అంటే. అందుకే ఈ వీడియో తమ్నైల్లో రాక్షస ప్రేమ అని పెట్టడం జరిగింది. అయితే Bollywood film director Kabir Khan అయితే చావు అంచులకు వెళ్లి కేవలం I am Indian అని అరవడంతో బతికి బయటపడ్డాడు. కేవలం ఒకే ఒక్క మాట, I am Indian. అసలు ఏం జరిగిందంటే, బజరంగి భాయిజాను, ఏక్తా టైగర్ ఈ సినిమాలు చూసే ఉంటారు కదా, ఆ డైరెక్టర్ పేరే కబీర్ ఖాన్. ఆయన ఒక డాక్యుమెంటరీలో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ వెళ్లవలసి వచ్చింది. అయితే అక్కడ వారు జరుగుతుంది. అక్కడ సంగతి తెలిసిందే కదా, వారు ఆగితే ఆశ్చర్యకరం గానీ వారు జరుగుతుంది అంటే అది మామూలు విషయం. అయితే కంపల్సరీగా వెళ్లాల్సిన సిచ్యువేషన్ లో ఒక రష్యన్ హెలికాప్టర్ లో అక్కడికి చేరుకున్నాడు ఆయన. ఒక జనావాసాలు లేని ప్రాంతం చూసుకుని ఆయన అక్కడ దించారు. కానీ ఆయన ఒక ముజాహిద్దీన్ కళ్లల్లో పడ్డాడు. ఆ తాలిబాన్ గన్ లోడ్ చేసి గురి కూడా పెట్టాడు. అంతలో కబీర్ ఖాన్ నోటి నుండి వెలువడ్డాయి ఆ golden words, I am Indian. ఆ మాట వింటూనే ఆ తాలిబాన్ ఏం చేశాడో తెలుసా? బాలీవుడ్ పాట పాడటం మొదలుపెట్టాడు. మేరే సప్నోకి రాణి కబ్ ఆయేగి తూ. ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. డెఫినెట్లీ బాలీవుడ్ అనేది ఆఫ్ఘన్లకి మనకి మధ్య మంచి రిలేషన్ ఉండటానికి ఒక కారణం అని చెప్పొచ్చు. అయితే రెండో విషయం క్రికెట్. వాస్తవానికి ఇండియన్స్ లానే ఆఫ్ఘన్లు కూడా క్రికెట్ కి డై హార్డ్ ఫ్యాన్స్. ఆఫ్ఘన్లకు ఒక టీం, అది కూడా ఇంటర్నేషనల్ లెవెల్ స్ట్రాంగ్ టీం అని ఆనందపడే ఆఫ్ఘన్ల ఈ కలను సాకారం చేసింది ఎవరో తెలుసా? ఇండియా. ఈ విషయాన్ని తాలిబాన్ ప్రభుత్వమే ప్రకటించింది తమ ఇంటర్వ్యూలలో. ఇండియాని ఒక తాలిబాన్ నాయకుడు ఎంతలా పొగిడాడు అంటే ఆయన డిక్షనరీలో పొగడ్తలు అయిపోయి ఉంటాయి. వాస్తవానికి 2021లో తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ ని ఆక్రమించుకున్న తరువాత ఆఫ్ఘన్ క్రికెట్ టీమ్ కి ఫండింగ్, ట్రైనింగ్ ఆగిపోయింది. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు ఇండియా ఆఫ్ఘన్ క్రికెట్ టీమ్ కి ఫండింగ్, స్పాన్సర్స్ అండ్ ట్రైనింగ్ ఈ మూడు విషయాల్లో సహాయం చేస్తూనే ఉంది. ఇది మాత్రమే కాదు, గ్రేటర్ నోయిడాలోని షహీద్ విజయ్ సింగ్ పాఠక్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ టెంపరరీ హోమ్ గ్రౌండ్ గా కూడా ప్రకటించింది. బీసీసీఐ అయితే ఒక అడుగు ముందుకేసి కాందహార్ క్రికెట్ స్టేడియం కట్టడానికి $1 million Afghanistan cricket team funding రూపంలో మరో $1 మిలియన్ ఇచ్చి ఆదుకుంది. అందుకే ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వమే కాదు, ఆఫ్ఘనిస్తాన్ లోని సాధారణ ప్రజలు కూడా ఇండియా అన్నా ఇండియన్స్ అన్నా అంత ప్రేమ చూపిస్తారు. వాస్తవానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ కి ఇండియాకి మధ్య సంబంధాలు మరింత మెరుగుపడుతూ వచ్చాయి. అయితే ఆఫ్ఘనిస్తాన్ విషయంలో ఇండియా ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసే ఒక డెసిషన్ తీసుకుంది. అది కూడా మన దేశానికి అత్యంత ప్రీతిపాత్రమైన మన మిత్ర దేశమైన రష్యాకి అగైనెస్ట్ గా. ఇది ఎలా జరిగిందో చూద్దాం. 1979లో రష్యా ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమణ దిశగా అడుగులు వేసినప్పుడు అప్పటి మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకించి ఆఫ్ఘనిస్తాన్ వైపు నిలబడ్డారు. అంతేకాదు, రష్యా మన సంబంధాల పటుత్వం కోసం ఏర్పాటు చేసిన ఒక సదస్సుకు కూడా ఆమె హాజరు కాలేదు. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ కూడా కశ్మీర్ ఇండియా యొక్క భూభాగమని ప్రతి సదస్సులో మనకు సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. ఇండియా ఆఫ్ఘనిస్తాన్ కి ప్రతి ఏడాది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, హ్యుమానిటీ ఎయిడ్స్ కూడా సప్లై చేస్తుంది. కొన్ని నెలల క్రితమే ఇండియా ఆఫ్ఘనిస్తాన్ లో ఒక పెద్ద డ్యామ్ నిర్మించింది. ఆ డ్యామ్ పేరు సల్మా డ్యామ్. అంతేకాదు, $90 మిలియన్ వెచ్చించి వారికి ఒక కొత్త పార్లమెంట్ బిల్డింగ్ కూడా కట్టించింది. వారి వందల సంవత్సరాల పురాతన హిస్టోరిక్ బిల్డింగ్ ను కూడా రీకన్స్ట్రక్షన్ చేయించింది. ఇది మాత్రమే కాదు, ఆఫ్ఘనిస్తాన్ లో లార్జెస్ట్ చైల్డ్ కేర్ హాస్పిటల్ నిర్మాణం కూడా చేయించింది. ఆ హాస్పిటల్ పేరే Indira Gandhi Institute for Child Health. అయితే ఈ బిల్డింగ్ నిర్మాణం మాత్రం 1985లో జరిగింది. టోటల్ గా చెప్పాలంటే ఎన్నో సంవత్సరాల నుండి యుద్ధాల కారణంగా నష్టపోయిన ఆఫ్ఘన్ ప్రజలకు వారి కష్టాన్ని తీర్చడానికి కావలసిన infrastructures and basic needs like dams, vital roads, electricity plants, electric transmission lines, sub stations, schools, hospitals, ambulance సౌకర్యాలు, ఇలా ఎన్నో రకాల సౌకర్యాలు కల్పించి వారిని ఆదుకుంది. మొత్తానికి ఇండియా ఇప్పటి వరకు ఆఫ్ఘనిస్తాన్ కి $3 బిలియన్ ఎయిడ్ ఇచ్చి సహాయం చేసింది. ఎప్పుడైతే తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్ ని ఆక్రమించుకున్నారో ఆ సమయంలో వారికి సహాయం చేయడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. వారి వద్ద కనీసం రొట్టె చేసుకోవడానికి గోధుమలు కూడా లేవు. ప్రజలు ఆల్మోస్ట్ ఆకలితో చనిపోయే పరిస్థితి చేరుకున్నారు. అయితే ఆ సమయంలో ఇండియా 50,000 టన్నుల గోధుమలు వందల ట్రక్కుల్లో ఆఫ్ఘనిస్తాన్కి పంపించింది. వాస్తవానికి సహాయం చేసి మెప్పు కోసం చూడటం అనేది చాలా పెద్ద తప్పు. అయితే ఇండియా సహాయం మాత్రమే చేసింది. ఈ విషయాన్ని అక్కడ ప్రజలు గుర్తుపెట్టుకున్నారు అంతే. ఒకానొక సర్వేలో తెలిసిన విషయం ఏంటంటే 70% ఆఫ్ఘన్ ప్రజలు ఇండియన్స్ ని తమ బెస్ట్ ఫ్రెండ్స్ గా భావిస్తున్నట్టు చెప్పారు. ప్రజలు మాత్రమే కాదు, తాలిబన్ ఉగ్రవాద ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని నొక్కి నొక్కి చెప్తుంది. We love India, we love Indians. వాస్తవానికి ఆఫ్ఘనిస్తాన్ లో తాలిబన్ ప్రభుత్వం పగ్గాలు చేపట్టడం ఇండియాకి పెద్ద తలనొప్పి. అదీ కాక కశ్మీర్ కి మరింత డేంజర్. ఇకపైన తాలిబాన్ పాకిస్తాన్ కలిసి ఒక్కటైతే కశ్మీర్ పైన ఇన్సర్జెన్సీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇదంతా ఒక అంచనా. అయితే ఈ అంచనా పూర్తిగా తల్లకిందులైంది. తాలిబన్లు అధికారం చేపట్టగానే ఒక ప్రకటన విడుదల చేశారు. కాశ్మీర్ ఇండియా యొక్క ఇంటిగ్రల్ మ్యాటర్, అందులో మేము ఏ వేలు పెట్టము అని. అంతేకాదు, వారు తమ ఎంబసీని కూడా త్వరలో ఇండియాలో ఏర్పాటు చేయబోతున్నామని ప్రకటించారు. అంతేకాక తాలిబన్లకు ముందు ఆఫ్ఘన్ ప్రభుత్వం ఇండియాతో ఏ ఒప్పందాలలో సంతకాలు చేసిందో వాటన్నిటిని అలాగే కొనసాగించారు. అందులో భాగంగానే చాబర్ పోర్టును కూడా ఇండియాకు అప్పగించారు. అయితే ఈ వీడియో అంతా చూసిన తర్వాత మనలో చాలా మంది అనుకుంటారు ఈ రిలేషన్స్ వల్ల కేవలం ఆఫ్ఘనిస్తాన్ కు మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది అని. అలా అనుకుంటే అంతకంటే తప్పు మరొకటి ఉండదు. అర్థశాస్త్ర పితామహుడైన కౌటిల్యుడు, రాజకీయ దురంధరుడైన చాణక్యుడు చెప్పిన మాటల ప్రకారం మీ పొరుగు దేశంతో మీకు శత్రుత్వం తప్పదు అనుకుంటే వారి పొరుగు దేశాలతో స్నేహం చేయడం అత్యుత్తమం. నిజానికి ఇప్పుడు మనం చేస్తుంది అదే. అందుకే ఇండియాలో ప్రభుత్వం ఏదైనా అంతర్రాష్ట్రీయ రాజకీయాల్లో ఒకే విధంగా నడుచుకోవాలి. ఎందుకంటే దేశంలో అనిశ్చితి ఏర్పడితే సర్దుబాటు మన చేతుల్లో ఉంటుంది. కానీ జియో పాలిటిక్స్ విషయంలో ప్రతి అడుగు గమనించి వేయాలి. దేశం బాగుండాలి, మన ప్రజలు బాగుండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ప్రతి దేశం బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి అని కోరుకునే అరుదైన దేశమే మన భారతదేశం. అందుకే భారతీయులుగా పుట్టినందుకు గర్విద్దాం. జై జవాన్, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో 4 వీడియోలు చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.